తమ ఇంటి పరిసరాలతో పాటు కాలనీలో పరిశుభ్రతను పాటించాలని తాండూరు మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి అన్నారు. ఒక్క మార్పు అభివృద్ధికి మలుపులో భాగంగా వంద రోజుల కార్యాచరణలో మంగళవారం మున్సిపల్ పరిధిలోని సాయిపూర్ పదకొండవ వార్డులో స్వచ్ఛత, పరిసరాల పరిశుభ్రతపై మున్సిపల్ అధికారులు, మెప్మా సిబ్బంది, స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి హాజరయ్యారు. కాలనీలోని ప్రజలకు స్వచ్ఛత, పరిసరాల పరిశుభ్రతపై వివరించారు. కాలనీ స్వచ్ఛతపై ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి మాట్లాడుతూ తమ ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడంతో పాటు కాలనీలో కూడా శుభ్రత పాటించాలన్నారు. ఎక్కడ పడితే అక్కడ కాలనీలో చెత్త వేయరాదని అన్నారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచకపోతే కాలనీలో చెత్త చెదారం పేరుకుపోయి అంటువ్యాధులు వచ్చే అవకాశం ఉందన్నారు. ప్రస్తుత సీజన్లో తడి చెత్త, పొడి చెత్త వేరువేరుగా అందించాలన్నారు. కాలనీలో శుభ్రతను పాటించాలన్నారు. ఇందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. కాలనీలో శుభ్రత పాటిస్తే పట్టణ అభివృద్ధి వేగంగా కొనసాగుతుందన్నారు. ప్రతి ఒక్కరూ స్వచ్ఛత పాటించాలని అన్నారు. ఒక్క మార్పుతో అభివృద్ధి కొనసాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ యువ నాయకులు బంటు వేణు, మున్సిపల్ మెప్మా సిబ్బంది, పారిశుద్ధ కార్మికులు, మున్సిపల్ సిబ్బంది తదితరులున్నారు.
రెండు జూన్ రెండు వేల ఇరవై ఐదు నుండి పది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు పాలు పంచుకుంటాను. ఒక మార్పు అభివృద్ధికి మలుపు నినాదంతో పట్టణంలో ఎంచుకున్న పారిశుద్ధ్యం, మౌలిక సదుపాయాల కల్పన, ఆర్థిక వృద్ధి, వనమహోత్సవంతో పాటు మెప్మా కార్యక్రమాల్లో భాగస్వామ్యం పంచుకుంటాను. మనస వాచ కర్మన నా వంతుగా మున్సిపాలిటీ అభివృద్ధికి ప్రతిజ్ఞ చేయుచున్నాను.
మేఫా గ్రూప్ వారికి, అలాగే కమిషనర్ సార్ గారికి, బోడా సార్ గారికి, అలాగే ప్రవీణ్ సార్ గారికి అందరికీ నమస్కారాలు. అయితే ఈరోజు ఇక్కడికి అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది చాలా బాగుంది. సార్ కూడా, కమిషనర్ సార్ కూడా మొత్తం ఆల్మోస్ట్ అన్ని చెప్పేసి చెప్పడానికి ఏం లేదు. కానీ వీళ్ళు కూడా మ్యాక్సిమం ఇవన్నీ చెత్త, తడి చెత్త, పొడి చెత్త మరియు అవన్నీ చేయగలుగుతారు. కానీ ట్రాక్టర్లో వచ్చిన వాళ్ళు కూడా అవన్నీ సపరేట్ చేస్తే మాకు బాగుంటుంది. దాని ద్వారా వీళ్ళలో ఇంకా అవేర్నెస్ బాగా వస్తుంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
ఇక్కడ మూడు రకాల బుట్టలు పెట్టాము. ఇక్కడ గ్రీన్ కలర్ బుట్టి వచ్చేసి తడి చెత్త. తడి చెత్త అంటే ఏంటంటే ఇంట్లో కూరగాయలు, పండ్లు, అన్నము, గుడ్డు పెంకలు ఉంటాయి కదా, ఇవన్నీ కుళ్ళిపోయేటివన్నీ తడి చెత్త కిందికి వస్తాయి. పొడి చెత్త అంటే ఏంటంటేమో వాటర్ బాటిల్స్, పుస్తకాలు, ప్లాస్టిక్ బాటిల్స్, వాటర్ బాటిల్స్, పేపర్లు ఇవన్నీ వచ్చేసి పొడి చెత్త కిందకి వస్తాయి. హానికర చెత్త వచ్చేసి మెడిసిన్స్, ఇంజెక్షన్స్, బ్యాటరీస్ ఇవన్నీ వచ్చేసి హానికర చెత్త కిందికి వస్తాయి. ఈ హానికర చెత్త వచ్చేసి రెడ్ కలర్ బకెట్లో వేయాలి. మీరు తడి చెత్త, పొడి చెత్త, హానికర చెత్త సపరేట్ చేసి ఇవ్వడం వల్ల, మీరు తడి చెత్తని వేరు చేసి ఇవ్వడం వల్ల మున్సిపల్ డంపింగ్ యార్డ్కి తీసుకెళ్ళి అక్కడ వర్మీ కంపోస్ట్ తయారు చేస్తాము. కంపోస్ట్ అంటే తెలుసు కదా మీకు, చెట్లకి వేసేది వర్మీ కంపోస్ట్ తయారు చేస్తాము. పొడి చెత్త వచ్చేసి రీసైక్లింగ్ కోసము హయ్యర్ కంపెనీస్కి పంపించేస్తాము. హానికర చెత్త వచ్చేసి డంపింగ్ యార్డ్లో వేరే లోపలికి వేసేస్తాము, ఎవరికి హాని కలగకుండా ఉండడానికి. ఇలా మీరు ప్రతిరోజు తడి చెత్తను, పొడి చెత్తను వేరు చేసి మున్సిపల్ సిబ్బందికి ఇవ్వడం వల్ల మనకి పరిసరాలు పరిశుభ్రంగా ఉంటాయి. మనం రోడ్లపైన చెత్త వేయకుండా మున్సిపల్ సిబ్బందికి చెత్త వేయటం వల్ల ప్రతి ఒక్కరూ మున్సిపల్ సిబ్బందికి చెత్తను వేయాలని వేయాలని మున్సిపల్ సిబ్బందికి సహకరించాలని కోరుకుంటున్నాం.
కార్యక్రమంలో భాగంగా పదకొండో వార్డులో మీకు అందరికీ అవేర్నెస్ కల్పించడానికి ఈరోజు ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. దీంట్లో భాగంగానే మనము ఇంటింటికి మన వెహికల్స్, తడి చెత్త పొడి చెత్త వెహికల్స్ ఏవైతే వస్తున్నాయో దాంట్లో చాలామంది కూడా చెత్త ఇవ్వట్లేదు. ఇచ్చిన చెత్త కూడా మొత్తం కలిపి ఇవ్వడం వల్ల మనం దాన్ని ఏమి ప్రాసెస్ చేయలేకపోతున్నాం. కాబట్టి ఈ రోజు అందరినీ కూడా ఇక్కడ జమ చేసి ఇక్కడ మీకు చెత్త పైన ఒక అవగాహన కల్పించాలి, గ్రూప్ల పైన ఒక అవగాహన కల్పించాలి. అట్లనే అంటు రోగాల బారిన పడకుండా, వర్షాకాలం అంటు రోగాల బారిన పడకుండా ఎలా ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మనము మనం ప్రతిరోజు ఇంటింటి చెత్త సేకరణకు వచ్చే ఆటోలు, ట్రాక్టర్లు ఏవైతే ఉన్నాయో దాంట్లో చెత్త వేయకుండా చాలామంది బయట పడేయడము, నేను కూడా సాయిపూర్ ఏరియాలోనే ఉంటున్నా, చాలామంది చాలాతో చెత్త కుప్పలు వేయడము. ఈ వర్షాకాలము ఇంకా అవి ఈగలు దోమలు చాలా ఎక్కువ పెరిగి చాలా ఇబ్బందిగా తయారవుతున్నాయి చెత్త కుప్పలు. మీరు అందరూ కూడా ఆ చెత్త రాకుండా ఇంటింటికి మీతో పాటు ఇక్కడ వచ్చిన వాళ్ళే కాకుండా రాని వాళ్ళకు కూడా మీరు అందరూ అవగాహన కల్పించాలి. ఇంటింటికి తిరిగి అందరికి చెప్పాలి. బయట చెత్త పడేస్తే అంటు రోగాలు వస్తాయి, వ్యాధులు వస్తాయి. ఈ వ్యాధులు ఒకటి రెండు కాదు, ఈ ఈగలు దోమల వలన రెండు వందల రకాల వ్యాధులు వ్యాపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఈ హండ్రెడ్ పర్సెంట్ మనం చెత్త బయట పడేయకుండా ఎప్పుడైతే ఆటోలకు ట్రాక్టర్లకు ఇస్తామో అప్పుడే కానీ మనకు ఈ ఈగలు దోమలు పందులు కుక్కలు రాకుండా ఉంటాయి. దాని దాంట్లోనే మళ్ళీ మీరు కాలువలు వేయడం వల్ల కాలువలంతా జామ్ కావడము, ఆ కాలువలు తీయడానికి మనము వాడుకు ఒక ఇద్దరు మనుషులు మాత్రమే ఉంటారు. కానీ రోజు కొంచెం వందల మంది ఈ టౌన్ మొత్తంలో ఒక లక్ష పాపులేషన్ ఉంటే లక్ష మంది విచ్చలవిడిగా మనం పడేస్తాం అనుకోండి, ఎంతమందిని పెట్టినా దాంట్లో ఎత్తలేము, చేయలేము. మీరు అందరూ సహకరిస్తే, పట్టణ ప్రజలందరూ కూడా సహకరిస్తేనే ఆ చెత్త బయటికి పోయే ఆస్కారం ఉంటుంది. లేదు మేము పడేసినాము, మీ మున్సిపాలిటీ వాళ్ళు బాధ్యత కదా ఎత్తాలి అంటే మనం రెండు వేల మందిని పెట్టినా ఈ లక్ష మంది పడేసిందని ఎత్తనికి చేత కాదు. అదంతా భారము మన మున్సిపాలిటీ పైన మన ఊరి పైనే పడుతుంది. మీరు చిన్నగా సహకారం చేయాల్సింది ఏముంది, తడి చెత్త పొడి చెత్త వేరు చేసి, హానికరమైన చెత్తలను వేరు చేసి మున్సిపల్ ఆటోలకు ఇస్తే, ట్రాక్టర్లకు ఇస్తే ఇది సేఫ్గా బయటికి పోతుంది. ఊరు ఊరు దాటేసి బయటికి వెళ్ళిపోతుంది. అక్కడ కాంపోస్ట్ లో మేము ప్రాసెస్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. లేదంటే ఇక్కడే ఉండడం వల్ల ఈగలు దోమల వల్ల ఎంత ఇబ్బందులు అవుతాయో మీకు అందరికీ తెలుసు. ఒకరోజు పిల్లలకు కానీ పెద్దలకు కానీ జ్వరం వచ్చినా ఏదైనా రోగం వచ్చినా హాస్పిటల్కి వెళ్తే వేల రూపాయలు ఖర్చు అవుతాయి. ఆ వేల రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయి? మనము పెద్ద ఉన్నత కుటుంబాల్లో పుట్టిన వాళ్ళం కాము. చిన్న చిన్న కాలనీలలో మనము రోజు చేసుకొని పని చేసుకొని బతికే కుటుంబాలు మనందరి. పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు సంపాదించేటోళ్ళు, అంతకంటే లక్షలు సంపాదించిన వాళ్ళు లేరు ఈ కాలనీలలో. కాబట్టి మీరందరూ జ్వరాలు వచ్చినా ఏదైనా రోగాలు వస్తే హాస్పిటల్కి పోతే ఐదు నుంచి పదివేలు ఖర్చు అవుతాయి, అయితే కదా. అట్లాంటివన్నీ తట్టుకోవాలి, అట్లాంటివన్నీ కంట్రోల్ చేసుకోవాలి. ఇటువంటి వేస్ట్ ఖర్చుకి వచ్చిన ఆటోలకు, చెత్త సేకరణ చేసే బండ్లకు మీరు చెత్త ఇవ్వాలి, బహిరంగ ప్రదేశాల్లో పడేయద్దు. మేము ఎన్నోసార్లు ఇట్లకెళ్ళి తిరుగుతుంటే కూడా బయట కవర్లు పట్టుకొని నైస్గా వస్తుంటారు. ఎంత ఇబ్బంది. మీ ఇంటి ముందరకు వచ్చిన ట్రాక్టర్లకు ఇవ్వకుండా, ఆటోలకు ఇవ్వకుండా బయట పట్టుకొని వేస్తుంటే కొంచెం మందిని వీడియోలు కూడా తీసినాము. ఆ వీడియోలు పబ్లిక్లో షేర్ చేస్తే ఎంత గలీజ్గా ఉంటుంది. సహకరిస్తున్నాము అన్ని విధాల. ఇంతకుముందు ప్రాబ్లం ఉండొచ్చు, కానీ ఇప్పుడు అన్ని ఆటోలు ట్రాక్టర్లు అన్ని రిపేర్లు అయినాయి. పెద్ద పెద్ద డ్రైన్లన్నీ కూడా జేసీబీలు పెట్టి క్లియర్ చేసినాము, చిన్న డ్రైన్లు మొత్తం క్లియర్ చేసినాము. అయినా మళ్ళీ మీరు పడేస్తుంటే అది తీయడం సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి ఈ అంటురోగాలు ఈ దీంట్లో కంట్రోల్ చేసుకోవాలంటే కంపల్సరీ చెత్త సేకరణ ఆటోలకు చెత్త ఇవ్వండి, ఆ తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఇవ్వండి. అప్పుడే కానీ మీరు కుక్కల బాధ నుంచి, పందుల బాధ నుంచి, అంటురోగాల బాధ నుంచి కంట్రోల్ చేసుకోవడానికి వీలవుతుంది. అలాగే మంచినీళ్ళ విషయానికి వస్తే మనము ట్యాపు నీళ్లు మనకు దాదాపు ఒక నూట యాభై కిలోమీటర్ల దూరం నుంచి వస్తాయి. అక్కడ మనకు ఫిల్టర్ చేసి అక్కడ నుంచి పంపింగ్ చేస్తే పెద్ద ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. అవన్నీ కూడా విచ్చలవిడిగా మీరు డ్రైన్లల్లో మోరీలలో వేయడం వల్ల అంత వేస్ట్ అయిపోతుంది. మీకు ఇచ్చిన మీటర్ మీరు వాడుకొని మిగతా ఈ ట్యాపులు పెట్టుకొని ఓ యాభై రూపాయలు వంద రూపాయల ట్యాప్, అదేం లక్షలు కాదు, ట్యాపులు ఉన్న వాటర్ని సేవ్ చేసుకుంటే రాని వాళ్ళకి కవర్ అవుతుంది. మోటార్ను దాన్ని మళ్ళీ కంట్రోల్ చేయరు, బంద్ చేయరు. అది మీ ప్రాపర్టీ, మీ మీకు సంబంధించింది. ఒకసారి మోటార్ కాలిపోతే మళ్ళీ వారం పది రోజులు పడుతుంది దాన్ని రిపేర్ చేయడానికి. ఇవన్నీ ఇబ్బందులు వస్తాయి కదా. గ్రౌండ్ వాటర్ ఎన్ని రోజులు ఉంటుంది, మనం తీసే కొద్దీ అయిపోతుంటుంది కదా. ఇవన్నీ కంట్రోల్ చేయండి. అలాగే ఏవైతే municipality water, mission Bhagiratha water ఎక్కడైతే వస్తున్నామో ఆ వాటర్ను కూడా మంచి నీళ్లు మనం ఫిల్టర్ చేసి ఇస్తున్నాము. ఆ నీళ్ళని కూడా కొత్త నీళ్ళు వస్తున్నాయి కాబట్టి కొంచెం కాచి చల్లార్చుకొని వడబోసుకొని తాగితే మంచిగా ఉంటుంది. మంచి నీళ్ళే వస్తాయి, బట్ కొత్త నీళ్ళు కాబట్టి కొత్త వైరస్లు వచ్చే అవకాశం ఉంటుంది వర్షాకాలం కాబట్టి. ఇవన్నీ కూడా మీరు ఆలోచించి మంచినీళ్లను వృధా చేయకండి, ఉన్న నీళ్లను కాపాడండి. మన మున్సిపల్ వాటర్ను తాగడానికి అనుకూలమైన వాటర్, మంచి వాటర్ ఇస్తున్నాం. దాన్ని కాచి వడబోసుకొని తాగితే మంచిగా ఉంటుందని మీకు తెలుపుతున్నాం. అట్లనే ప్లాస్టిక్ కవర్ల విషయానికి వస్తే విచ్చలవిడిగా మనం ప్లాస్టిక్ కవర్లు వాడుతున్నాం. ఒక్కొక్క ఇంటికి మనకు తెలియకుండానే రోజు ఒక పది కవర్లు ఇరవై కవర్లు వస్తూనే ఉంటాయి. మనకు తెలియదు, మనకు సంబంధం లేకుండానే వచ్చేస్తాయి. అవి ఎందుకు వస్తున్నాయి? ఆ కవర్లు తీసుకురాకపోతే ఏమవుతుంది? ఇప్పుడు అమ్ముకునే వాళ్ళు అమ్ముకుంటున్నారు, కానీ మన జీవితంలో అవి కలిసిపోయినాయి. రోజు పది కవర్లు వస్తుంటే పది కవర్లు మీరు తెచ్చిన ఫుడ్ ఐటమ్స్ కానీ మీరు తెచ్చిన కూరగాయలు కానీ ఎంతో అంత దాంట్లో అంటుకుంటారు. అది మళ్ళీ మన కడుపులోకి పోతుంది. ఇవన్నీ మన కడుపులోకి పోయి మనకు ఇబ్బంది పెడతాయి. క్యాన్సర్ రోగాలు ఈ ప్లాస్టిక్ కవర్ల నుంచి ఎక్కువ వస్తుంది. కాబట్టి ఇవన్నీ అవగాహన చేసుకొని.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.